హాయ్ అండి, ఈరోజు రెసిపీ రవ్వ లడ్డు, అది కూడా బెల్లంతో అనమాట. చాలా బాగుంటది. ఎప్పుడు షుగర్తో వేసి చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి బెల్లంతో చేయండి, చాలా బాగుంటది. లడ్డు కూడా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటది అనమాట, జ్యూసీ జ్యూసీగా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దానికి ఒక కప్పు బెల్లాన్ని కొద్దిగా వాటర్ని తీసుకొని కరిగించి పక్కన పెట్టేసుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదు, ఇలా బెల్లం కాస్త కరిగితే సరిపోతుంది అనమాట. తర్వాత ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు కిస్మిస్ వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. బెల్లంతో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, లేకపోతే. తర్వాత అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని 1 కప్పు రవ్వని సిమ్లో పెట్టుకొని ఒక మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. తర్వాత 1 కప్పు కొబ్బరిని వేసుకున్నాను. కొబ్బరి ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని బ్యాక్ సైడ్ అంతా రిమూవ్ చేసేసి కొబ్బరిని మిక్సీ పట్టేసాను మెత్తగా. అది కూడా బాగా వేయించేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఎలాచి పొడి కూడా వేసుకొని బాగా ఇలా ఫ్రై అయిపోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం ఆల్రెడీ బెల్లం షుగర్ని కరిగించుకున్నాం కదా, బెల్లం పాకాన్ని ఇందులో యాడ్ చేసేసి బాగా కలిపేసి బాగా చల్లారేంత వరకు ఒక 10 నిమిషాలు స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసేవాలి. ఎందుకంటే మనం చేత్తో వంట చేసుకోవాలి కదా, వేడిగా ఉన్నప్పుడు చేయలేం కాబట్టి పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలకి బెల్లం సిరప్ అంతా రవ్వ పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుంది. 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఇందులో వేసేసి ఇక ఉండలు చేసేసుకోవడమే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బెల్లంతో టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఉండ కూడా గట్టిగా లేకుండా రవ్వ లడ్డు బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అలాగే మనం చక్కెరతో వేసుకుంటే పాలు వేసి ఉండ చేసుకుంటా ఉంటాము. పాలు ఏమీ అవసరం లేకుండా ఈ బెల్లంతోనే సరిపోతుంది, ఉంట వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి చేసి. Thank you for watching.